వృత్తిలో మానవత్వ విలువలు అనే చిన్న కథ ద్వారా మా వృత్తిలో మానవత్వ విలువలు ఏంటో తెలుసుకుందాం. అది తమిళనాడులోని చిన్న మనయకెన్పట్టి అనే ఒక చిన్న ఊరుంది. అది చాలా పేదరికం తాండవించే ఊరు. ఆ ఊరవతల ఒక చిన్న గుడిసె ఉంది. చాలా చిన్న గుడిసె. దాని ముందు ఓ కారు వచ్చి ఆగింది. ఒక ఆయన నీలిగళ్ళ చొక్కా టక్ చేసుకుని కళ్ళద్దాలు పెట్టుకుని ఉన్నాడు. బెల్టు బూట్లు ఉన్నాయి. కారు దిగా ఇంటి తలుపు అనబడే ఒక తడిక తీసుకుని లోపలికి తల వంచి వెళ్ళాడు. మసిబారిన గోడల పక్కన ఓ మూలన గాజు కళ్ళతో ఒక ముసలామె కనిపించింది. ఎవరెవరు ఉంటారో ఇంట్లో అన్నాడు ఆ దొరబాబు. ఆమెకు అధికారులను చూస్తేనే వణుకు. భయం భయంగానే చెప్పింది. అయ్యా, నా పేరు రంగమ్మాళ్, ఆయన పేరు రామన్, మా ఆయన ఇప్పుడే ఎటో పోయాడు అన్నది బెరుకు బెరుగ్గా. ఆమె వయస్సు 80 ఏళ్ళు, ఆయన వయస్సు 82 ఏళ్ళు, ఆ భర్త వయసు. ఏందయ్యా అని అడిగింది ఆమె. ఆ దొరబాబుని అడిగింది. ఆ పక్కనే ఉన్న ఓ చాపను తీసుకుని కింద పరుచుకుని కూర్చున్నాడు. పరిచయం చేసుకున్నాడు. అమ్మా, నా పేరు అంబళగన్, నేను ఈ జిల్లాకు కలెక్టర్ని అన్నాడు. ఆమె మొహంలో అంతులేని ఆశ్చర్యం. ఊళ్ళో పట్వారీతో మాట్లాడటానికే ఆమెకు భయం. అలాంటిది కలెక్టరే ఈ గుడిసెకు వచ్చాడు. ఏం తప్పు జరిగింది? అవును, ఏం తప్పు జరిగింది అని అనుకుంటాను. ఒక కలెక్టర్ అలాంటి గుడిసెలోకి అడుగు పెట్టడమే ఆయన చుట్టూ తిరిగే ప్రభుత్వ ఉద్యోగులు, అధికారుల దృష్టిలో పెద్ద తప్పు. ఎంతసేపు ఏ ఫైల్ మీద సంతకం చేస్తే ఎన్ని కోట్లు వస్తాయో ఆలోచించని ఆ కలెక్టర్ ధోరణే వాళ్లకు అంతుపట్టని తప్పు. అక్కడికి దగ్గరలోనే ఉండే మాకన్ కురిచి అనే ఊరికి మాస్ కాంటాక్ట్ ప్రోగ్రాం కింద వెళ్ళాడు ఆ కలెక్టర్. మధ్యాహ్నం అయిపోయింది. అధికారులు బ్రహ్మాండమైన భోజన ఏర్పాట్లు చేసి పెట్టారు. కానీ అవన్నీ రిఫ్యూజ్ చేసి ఇదిగో ఇలా ఓ గుడిసెకు వచ్చాడు తను. చాప మీద బైఠాయించాడు. డ్రైవర్ తనతో వచ్చిన దఫేదార్, ఆ ఊరి పట్వారీ, ఏరియా గిర్దావర్, తాలూకు తహసీల్దార్ అందరూ గుడిసె బయట నిలబడ్డారు. ఆమె గురించి అడిగాడు. ఇద్దరు కూతుళ్ళు ఎక్కడో ఉంటున్నారు. ఆ గుడిసెలో ఆ ఇద్దరే జీవన సంధ్యలో ఒకరికొకరు పనిచేసే బలం లేదు. కేవలం ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్యం పథకం ఆసరాగా బ్రతుకుతున్నారు. వాళ్ళు వీళ్ళు సాయం చేస్తే మిగతా సరుకులు అంతే. అవును, మన దేశంలో ఇలాంటి వాళ్ళ సంఖ్య కోట్లలో ఉంటుంది. చేదు నిజమిది.
ఏం వండుకున్నావమ్మా, నాకు కాస్త పెడతావా అని అడిగాడు ఆ కలెక్టర్. ఆమె మొహంలో మరింత ఆశ్చర్యం. ఇంకా వండుకోలేదయ్యా అంది. ఏం అని అడిగాడు కలెక్టర్. ఇంట్లో సరుకులు లేవని చెప్పలేక అలా నిర్వేదంగా కలెక్టర్ మొహం వంక చూస్తూ ఉండిపోయింది. కలెక్టర్ ఎక్కడికి వెళ్ళినా తన ఇంటి నుంచే మధ్యాహ్న భోజనం తీసుకువెళ్తాడు. క్యారియర్లో తీసుకెళ్తాడు. డ్రైవర్ని కేకేసి అది లోపలకు తెప్పించుకున్నాడు. ఆమెను ఓ ఇరిగిన చెక్కపీట మీద కూర్చోమన్నాడు. అరిటాకులు పరిచాడు. ఈరోజు నాతో భోజనం చెయ్యి అన్నాడు. ఇదంతా కళ నిజమా అనుకుంటోంది ఆమె. అవును మరి, ఆమె ఊహించలేనిదే కదా ఇది. ఆమెతో పాటు భోజనం చేస్తూ అడిగాడు, మీకు వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయా అని అడిగాడు. లేదయ్యా, ఆఫీసుల చుట్టూ తిరిగి చేసి పెట్టేవాడు లేడు, మాకు ఓపిక లేదు, పైరవీలకు డబ్బు కూడా లేదు అన్నది ఉన్నది ఉన్నట్టుగా. బయట నిలబడిన తహసీల్దార్ను లోపలకు పిలిచాడు. అప్పటికప్పుడు ఓ దరఖాస్తు తనతోనే నింపించాడు. ఆమె వేలిముద్ర తీసుకున్నాడు. కింద కలెక్టర్ సంతకం. వచ్చే నెల నుంచి ఆమె ఇంటికి పెన్షన్ అందాలి అని చెప్పాడు. ఒక ఇంట్లో ఒకరికే పెన్షన్, మరి ఆ ముసలాయనకెలా? ఏ పథకం కింద ఏం ఇవ్వచ్చో చూసి తనకు ప్రపోజల్ పంపించాలని చెప్పాడు. అంతేకాదు, ఆ తాలూకాలో పెండింగ్లో ఉన్న పెన్షన్ల దరఖాస్తులను వెంటనే క్లియర్ చేసి ఫైనల్ సంతకం కోసం కలెక్టరేట్కు పంపించాలని ఆదేశించాడు. ఆమెతో మాట్లాడుతూనే భోజనం చేశాడు. సరేనమ్మా, మా అమ్మతో కూర్చుని భోజనం చేసినట్టుగా ఉంది అంటూ నమస్కరించి వెళ్ళిపోయాడు. అది ఆమె ఇప్పటికీ నమ్మలేకపోతుంది. ఈరోజు ఏం జరిగింది, ఏమిటి, నిజమా కల అనుకుంటోంది పాపం ఆ పేద ముసలమ్మ. మరి ఆయన చేసే వృత్తిలో మానవత్వం చూపించబట్టే అందాల్సిన వాళ్ళకి అందట్లేదు, మరి అక్కర్లేని వాళ్ళకి అందుతోంది అని తెలుసుకుని మరి వెంటనే ఆ ముసలమ్మ గారికి చక్కని మరి వెంటనే అది సంతకం చేసి శాంక్షన్ చేశాడు. మళ్ళీ అలాగే దీనివల్ల అక్కడ ఉన్న వాళ్ళకి అందాల్సిన వాళ్ళకి అందని వాళ్ళ అన్నీ కూడా నువ్వు ఎంక్వైరీ చేసి పంపించు, సంతకం చేస్తాను అన్నాడు. అది చేసే పనిలో మానవత్వం అంటే అది. అలా అక్కర్లేని వాళ్ళందరికీ అందుతాయి, కావలసిన వాళ్ళకి అందవు. అది ఆయన దృష్టిలో ఉంది. అందుకే ఆ గుడిసెలోకి వచ్చి అసలు వివరాలు తెలుసుకుందామని వచ్చాడు. లేకపోతే ఆయనకేం అవసరం లేదు కదా. తల వంచి మరీ లోపలికి వచ్చి కూర్చుని అన్నీ చక్కగా ముసలమ్మని అడిగి మరి ఆవిడకి కావలసినవి అన్నీ ఇచ్చాడు. ఆ రోజు ఆవిడ చేసుకున్న పుణ్యమేమో భగవంతుడే అలా వచ్చి ఆవిడ పని చేసి పెట్టాడు అని అనుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.